పోలీసులు కొట్టారనే అవమానంతో ఓ యువకుడు ఆత్మహత్యకు పాల్పడిన ఘటన పెద్దపల్లి జిల్లా మంథనిలో జరిగింది. మంథనికి చెందిన శీలం రాజ్ కుమార్ అనే వ్యక్తిపై కేసు నమోదైందని 3 రోజుల క్రితం పోలీస్ స్టేషన్కి పిలిచి కొట్టారని అతని తల్లిదండ్రులు వాపోయారు. అవమానం తట్టుకోలేక రాజ్ కుమార్ ఇంట్లో ఫ్యాన్కి ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డారని అన్నారు. తమకు న్యాయం చేయాలని వాళ్ళు ప్రభుత్వాన్ని కోరారు. ప్రస్తుతం రాజ్ కుమార్ కరీంనగర్ సన్ రైజ్ ఆసుపత్రిలో ప్రాణాపాయ స్థితిలో చికిత్స పొందుతున్నాడు.
పోలీసు ఏమన్నా బెదిరించేలా కొట్టాలని అట్లా కొడతారా సార్ చెప్పు మీరే. మేము చేసుకుంటే తిన్నట్టు లేకుంటే అన్నట్టు మమ్మల్ని ఎందుకు చేయాలి? నాకు ఒక్క కొడుకు, అని పానం మంచిగా లేదు, అని కిడ్నీలు ఖరాబ్ అయింది. నేను 20 లక్షలు పెట్టుకున్నా సారు, కిడ్నీలు ఖరాబ్ అయిందని దండం పెట్టి నీడ్చి పెట్టలేదట సార్. నా కొడుకుని కొడతారా? నా కొడుకుని ఎస్ఐను ఇంకా అన్న నాకు తెలుస్తుంది సార్, ఎస్ఐ ఉన్నాడు.
ఏ పోలీస్ స్టేషన్?
మంచి పోలీస్ స్టేషన్. మా ఇంట్లో దెబ్బలు కావలేక అమ్మ నన్ను బాగా కొట్టిర్రు బాగా కొట్టిర్రు అన్న వాళ్ళే నేనేం చేసిన, నా కొడుకుని ఏం తప్పు చేసింది ఇంతగానో ఎందుకు కొట్టిర్రు అని నేను ఆ అమ్మలో అడుగుతాను పోతే ఆ రోజు బంధు ఆదివారం అమ్మ అప్పుడు అని తీసుకొచ్చిండు. ఇక ఏడ్చిండు బాగా, నేను బతకనమ్మా నేను చచ్చిపోతానని పోలీసులు ఇంతగానో కొట్టిర్రు, అందరూ కొడతా ఏం కాదు నేను అందరిని అడుగుతా ఎందుకు కొట్టిర్రు నేను అడుగుతాను అన్నా కానీ పోలే. బాత్రూమ్ తాళం చేస్తాను బయట పట్టుకుపోయినాక అతను తలుపు వేసుకున్నాడు.
ఇప్పుడు ఇదంతా జరగడానికి కారణం ఏంటంటే SI, market chairman Seenu, CI చిన్న అనే వ్యక్తి, రాజేష్ మన బానయ్య, వీళ్ళందరూ చేయబట్టే వాడు ఊరేసుకోవడానికి కారణం, ఈ రోజు ఈ స్థితికి రావడానికి కారణం వాళ్ళే.
నా కొడుకు పరిస్థితి వచ్చేయడానికి కారణం.
ఈ పరిస్థితి రావడానికి కారణం, మేము ఏడ్చుకుంటుండడానికి కారణం వాళ్ళే. దీని మీద మీరు ఎంత పెద్ద మీరు యాక్షన్ తీసుకుంటారో ఏం చేసుకుంటారో మాకు మాత్రం న్యాయం జరగాలని.